రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు సిద్ధం. జాయింట్ ఎల్పిఎంలు నెంబర్లతోనే ముద్రణ. ఫోటోలు, పేర్లు, విస్తీర్ణంలో కూడా తేడాలు. రీసర్వే సమస్యలు పరిష్కరించకుండానే అచ్చు వేయించిన రెవెన్యూ శాఖ. కొత్తవి ఇచ్చినా కూడా రైతులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిందే.
త్వరలో పెళ్లి చేసుకోబోతున్నావు కదా, నేర్చుకో అంటున్నా.
సో మనం చూసుకున్నట్లయితే సరిహద్దు రాళ్ళనే కాదు, రైతుల పట్టాదారు పాస్ పుస్తకాల పైన కూడా నాటి ముఖ్యమంత్రి జగన్ తన బొమ్మ వేసుకున్నారు.
కానీ
హడావిడిగా సర్వే చేయడంతో పాటు విస్తీర్ణంలో తేడాలు, పేర్లు తప్పులు కూడా ఉన్న పట్టించుకోకుండా రెవెన్యూ అధికారులు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు.
వాయనం, వాయనం, మా ఇంటికి ఎవరు Thank you.
కూటమి అధికారంలోకి వచ్చిన జగన్ బొమ్మలను తొలగించి రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలను త్వరలోనే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇది రైతులకు సంతోషం కలిగించే అంశమైనా వాటిలో తప్పులు చూస్తేనే ఆందోళన కలుగుతుంది. గత ప్రభుత్వంలో వేసిన తప్పుల్ని సరిదిద్దకుండానే కొత్త పుస్తకాలు ప్రింట్ చేయించారు. ఇప్పటికే 22 లక్షలకు పైగా పట్టాదారు పాస్ పుస్తకాలు జిల్లాలకు అయితే చేరాయి. వాటిని పరిశీలిస్తే 50% తప్పులే ఉన్నట్టు తేలింది. Joint LPM land parcel map సమస్యలు ఎక్కువగానే ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు రైతుల పేర్లతో 5 ఎకరాల భూమి నమోదు చేశారన్నమాట. వాటిని విభజించలేదు. ఇవన్నీ సరిచేసుకోవాలని చెప్పేసి మళ్ళీ కార్యాలయ చుట్టూ తిరగాల్సిందనమాట రైతులందరూ కూడా. అయితే ప్రధానంగా గుర్తించిన కొన్ని సమస్యలు మనం చూసుకుంటే చనిపోయిన వారి పేర్లతో పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింట్ చేశారు. వారసులు వాటిని తీసుకుని మళ్ళీ రెవెన్యూ కార్యాలయకు వెళ్ళి కొత్తవైతే తీసుకోవాలి. ఇక మగవారి పేరును ఆడవారిగా, ఆడవారి పేరును మగవారిగా మార్చేశారు. కొందరు పేర్లు సగమే ముద్రించడం కూడా వదిలేశారు. ఇక ఆధారు, మొబైల్ నెంబర్లో తప్పులు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల కౌలు చేసే వారి పేర్లతో పుస్తకాలు అయితే తయారు చేశారన్నమాట. ఇక వాటిని ఇలాగే రైతులకు ఇస్తే భూములు అమ్ముకోవాలన్నా రుణం తీసుకోవాలన్నా ఇబ్బందులే. సరి చేసుకోవాలంటే రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరగాల్సిందేనమాట. సో ఇలా అనేక సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ సరిచేసి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే ఇవ్వాలి తప్ప మామూలుగా అయితే ఇవ్వద్దని కోరుతున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.